ఫ్రెండ్స్, ఆశ్రమంలో అయితే సామాన్లు ఎక్కడికక్కడ అలాగే ఉండిపోయాయి, అంతా తీయాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో నేను ముందు వచ్చి మీకంతా చూపించాను, సరిగా మీకు తెలిసిండకపోయింటే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫ్యాన్లు అయితే అంతా ఫిట్టింగ్ చేసాము, అంతా కలెక్షన్ ఇచ్చేసాము, వైరింగ్ అంతా కంప్లీట్ అయ్యింది. ఇంకా పెయింటింగ్ అయితే వెళ్తామండి. ఇంకా డేట్ కూడా అనౌన్స్మెంట్ చేస్తారు అత్తమ్మ. ఇక్కడైతే చూడండి చెట్లు, మొన్న ఒక వీడియోలో పెట్టాను కదా చెట్లు తెచ్చింది. ఎలాగుంది ఫ్రెండ్స్, చెట్లు పెట్టాము, చాలా బాగుంది చూడడానికైతే. నాగవేణక్కైతే నీళ్ళు పోస్తూ ఉన్నారు. అంతా సామాన్లు అంతా తీయాలి ఫ్రెండ్స్, అంతా ఎత్తి ఒక సైడ్లో పెట్టాలి. ఇదంతా ఈ రోజును వర్క్ చేస్తూ ఉండేది వెల్డర్లు వచ్చారు. వెల్డర్లు అయితే ఇక్కడ ఫ్రంట్ గేట్ అయితే పెట్టేసాము. ఇక బిట్టు ఎక్కడ వెళ్ళిందో ఇప్పుడు దా ఉండింది చూడండి ఫ్రెండ్స్. బిట్టు ఆడిపోయి మన్నులో పొరలాడుతూ ఉంది. మా లక్కీ అయితే లోపలికి పరిగెత్తేసింది వదిలేసి. ఇంట్లోకి రాగానే శ్రీకృష్ణుడి విగ్రహం ఫ్రెండ్స్ చూడండి. గేటు పక్కలో ఇలా చెట్లు పెట్టి చెట్లు మధ్యలో పెట్టాము. ఎలాగుంది చెప్పండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thank you so much friends. Lucky అయితే లోపలికి వెళ్ళిపోయింది.